సీతారాముల కళ్యాణానికి గోటి తలంబ్రాలను అందజేసిన రామకోటి రామరాజు దంపతులను అభినందించిన వంటేరు యాదవరెడ్డి.
గజ్వేల్ రామాలయంలో జరిగే సీతారాముల పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి గోటి తలంబ్రాలు వాడాలని వేలాది భక్తులచే ఒలిపించి తొలిసారిగా గోటి తలంబ్రాలను మరియు భద్రాచల ముత్యాల తలంబ్రాలను అందజేశారు శ్రీ రామకోటి భక్త సమాజం అధ్యక్షులు రామకోటి రామరాజు దంపతులు. ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, దేవాలయ ప్రధాన అర్చకులైన వీటుకూరి శ్రీనివాసాచార్యులు, మఠం శివకుమార్, చాడా నందబాల శర్మకు రామాలయంలో ఈ యొక్క తలంబ్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ భద్రాచల సీతారాములకు గోటి తలంబ్రాలు అందజేసి అదే ఆధ్యాత్మిక ఉత్సాహంతో గజ్వెల్ సీతారాముల పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి కూడా గోటి తలంబ్రాలు అందచేయడం రామకోటి రామరాజు కృషి, పట్టుదల, అంతకు మించి రామభక్తి ఉండడం, భద్రాచలం దేవస్థానం రామదాసుగా కీర్తించడం మన తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణమన్నారు. నాటి కళ్యాణ చరిత్రను నేడు సాకారం చేయడం సంతోషకరమన్నారు.
కోటి తలంబ్రాలను ఒలిచి ఒడ్లను ఒలిపించి మన దేవాలయానికి తీసుకొని వచ్చినారు. కోటి రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా సాగింది. ఈ రోజు నాడు మన యాదవరెడ్డి గారు మరియు రాజమోహన్ రెడ్డి గారు, దేవాలయ కార్యకర్తలందరూ కూడా ఆ కోటి తలంబ్రాలను పూజారులు గారైనటువంటి శివకుమార్ గారికి, మాధవాచార్య గారికి సమర్పిస్తూ ఉన్నారు. సీతారామచంద్ర స్వామి గోవింద. రామకోటి రామరాజు చేస్తున్నటువంటి పనులు చాలా అద్భుతమైనటువంటి పనులు, అద్భుతమైనటువంటి కార్యక్రమాలను తలపెడుతూ ఉంటాడు. ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ముత్యాల తలంబ్రాలను సీతారామచంద్ర స్వామి వారికి రామకోటి రామరాజు గారు సమర్పిస్తూ ఉన్నారు. ఈ రోజు సాయంత్రం సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవానికి గాను కోటి తలంబ్రాల యొక్క కార్యక్రమంలో రామకోటి రామరాజు గారు రాఘవాచార్య గారికి సమర్పించినారు. మరియు ఉమామహేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి గాను ముత్యాల తలంబ్రాలను పూజారి శివమఠం శివకుమార్ గారికి సమర్పించినారు. సీతారామచంద్ర స్వామి గోవింద. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అదే విధంగా యాదవరెడ్డి గారు సీతారామచంద్ర స్వామి వారికి తలంబ్రాలను సమర్పిస్తూ ఉన్నారు.
చైర్మన్ గారు రాజమౌళి సేఠ్ గారు మన సీతారామచంద్ర స్వామి ఉమామహేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి గాను వారి చేతుల మీద రామకోటి రామరాజు గారి యొక్క శ్రమ యొక్క ఫలితం వల్ల యాదవరెడ్డి గారు మరియు రాజమౌళి సేఠ్ గారు రామకోటి రామరాజు ఇస్తూ వారి ద్వారా రామాలయానికి శివాలయానికి సమర్పిస్తూ ఉన్నారు. సీతారామచంద్ర స్వామి గోవింద గోవింద. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ యాదవరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈ సందర్భంగా రామకోటి రామరాజును అభినందనీయక తప్పదు. ఈ రోజు ఇది ఒక్కటే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఆయన అపర రామదాసుగా రామచంద్రమూర్తికి ఇతోధికంగా అన్ని రకాల సేవలు అందించడం జరిగింది. దాన్ని గుర్తించిన అక్కడి భద్రాచలం దేవస్థానం వాళ్ళు కూడా ఆయన సముచితంగా పలు సందర్భాల్లో సత్కరించడం జరిగింది. చాలా అభినందనీయం. మరి వారి సేవల ద్వారా మళ్ళొకసారి మన గజ్వేల్ రామాలయానికి ఒక గుర్తింపు రావడమే కాకుండా అన్ని విధాలా కూడా మనకు శుభం కలుగుతుంది. సోదరుడు రామకోటి రామరాజు ఆధ్వర్యంలో సీతారాముల సీతమ్మ వారి కళ్యాణానికి చేతులతో ఒలిచి తలంబ్రాలను తయారు చేపించి అక్కడికి శ్రీరామనవమి రోజు భద్రాచలంలో తీసుకెళ్లి ఆ పవిత్ర మూర్తుల సన్నిధిలో ఉంచి అక్కడి నుంచి మళ్ళీ ఈ రోజు మన రామాలయంలో కళ్యాణోత్సవం సందర్భంగా ఆ తలంబ్రాలు తీసుకురావడం జరిగింది. శ్రీరామనవమి వెళ్ళిన 15 రోజులకు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీగా మారింది. దీనికి కారణం ఏంటంటే మన పెద్దలు చెప్పిన తీరుగా అక్కడ మన పురోహితులు పండితులు ఆ కళ్యాణాన్ని తిలకించి అక్కడ నుంచి తలంబ్రాలు తీసుకొని ఇక్కడికి రానికి సుమారు 15 రోజులు పట్టింది. కాబట్టి ఇక్కడికి చేరుకున్న నేపథ్యంతో ఈ రోజు ఈడ సీతారాముల కళ్యాణాన్ని జరుపుకుంటున్నాం అని మన పెద్దలు మనకు వివరించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే భద్రాద్రి రాముని ఆశీస్సులతోటి ఆదేశాలతోటి ఈ రోజు ఇక్కడ మన అందరం కన్నుల పండుగ ఈ కళ్యాణోత్సవం జరుపుకోబోతున్నాం ఈ రోజు రాత్రి. కాబట్టి మన
ఈరోజు చాలా పరమ పవిత్రమైన రోజు. ఎందుకంటే మన గజ్వేల్ పట్టణం యొక్క పురాతన దేవాలయము శ్రీ సీతారామ ఉమామహేశ్వరాలయాల స్వామివారి కళ్యాణోత్సవము. ఈ సందర్భంగా రామకోటి రామరాజు గారు ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భద్రాద్రి రామయ్య కళ్యాణోత్సవంలో పాల్గొని అక్కడి నుంచి ముత్యాల తలంబ్రాలు ఇక్కడ తెచ్చి ఈరోజు మన రాములవారి కళ్యాణానికి ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు గజ్వేల్ పట్టణానికే కాకుండా యావత్ తెలంగాణలో అపర రామదాస్గా పేరు తెచ్చుకొని రామకోటి రామరాజు గారు వారి సేవ ద్వారా 10 మందికి తెలియజేస్తూ ఈరోజు వేలాది మందితో కోటి తలంబ్రాలు స్వయంగా వచ్చి భద్రాద్రి రామయ్యకి ఇవ్వడం, అలాగే అక్కడి నుంచి తలంబ్రాలు ఇక్కడ వచ్చినటువంటి తలంబ్రాలు కూడా ఈరోజు రాములవారి శివ కళ్యాణం సందర్భంగా ఇక్కడ అందజేయడం చాలా అభినందనీయం. ఇప్పుడే ఉమ్మడి
అపర రామదాసు గజ్వేల్ చెందినటువంటి రామకోటి రామదాస్ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఒడ్లు గోటితోటి ఒలిపించి తలంబ్రాలు తయారు చేసి మన తెలంగాణలో పవిత్రమైనటువంటి భద్రాచల పుణ్యక్షేత్రంలో సమర్పించి తిరిగి అక్కడి నుంచి ముత్యాల తలంబ్రాలతో పాటు ఈ గోటి తలంబ్రాలను కూడా తీసుకొని వచ్చి ఈ శ్రీ సీతారామ ఉమామహేశ్వర కళ్యాణోత్సవం సందర్భంగా ఇక్కడ సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.